Good morning friends. ప్రతిరోజు ఏదో ఒక వీడియో చేయాలి కాబట్టి చేస్తున్నా, యూట్యూబ్ పెట్టుకున్నా కాబట్టి. యూట్యూబ్ వల్ల మనీ వస్తుందనే నేను చేయటం లేదండి. యూట్యూబ్ అనేది మేము కాలక్షేపం కోసం వీడియోలు చేస్తున్నాం. మనీ అనేది తర్వాత ఆప్షన్, భగవంతుడి దయ, యూట్యూబ్ వాళ్ళ అనుగ్రహం. అవి వచ్చినాయి కానీ డాలర్లు అక్కడ అయిపోయినాయి. కానీ దాని గురించి నేను బాధపడలేదు, వదిలేసి నా కానీ నా ప్రయత్నాన్ని అయితే ఆపలేదు. భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్టుగా మనం ప్రతి ఒక్క విషయంలో మనం ఎవరో ఒకరిని ఎక్కువ మన బంధువుల్ని ఎవరు సలహాలు అడుగుతూ ఉంటాం, మనకు బాగా ముఖ్యుల్ని. అలా సలహాలు అడగాల అడగడం వల్ల ఒక్కోసారి చాలా నష్టాలు పోతాం. అన్ని సలహాలు వాళ్ళు మంచిగా ఇస్తారో చెడుగా ఇస్తారో మనకు తెలియదు, మంచిగా చెప్పినట్టు ముంచేస్తారు. నేను ఎందుకు బంధువుల్ని, కుటుంబ సభ్యులు, మన దాయాదులు, మేనత్తలు, మేనమామలు ఎందుకు ఇట్లా విలన్స్గా ఉంటారనేది నేను ఉదాహరణ చెప్తాను, మీరు నన్ను నమ్మటం కాదు కదా. నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం నేను సొంత ఇంట్లో నుంచి బయటకు వచ్చి అద్దెంట్లో ఉన్నా. దానికి కూడా కారకులు రెచ్చగొట్టిన వాళ్ళు మా వాళ్ళే ఉన్నారు, సర్ది చెప్పకుండా. ఆ దెబ్బతో నాకు ఇల్లు కూడా లేకుండా పోయింది. వరి నారు నా వరి చెలగపాత తవ్వి నారు పోసానండి పది సెంట్లకయ్యా. మా చేసిన ఆయన ఉన్నాడు అప్పటికి. పోసిన తర్వాత బాగా నారు బాగా బాగా వచ్చింది. మేము ఎప్పుడు నారు పోస్తుంటాం, మేమంటే బయట కొనుక్కొచ్చుకునే ఇది లేదు, సంపాదన తక్కువగా ఉంటుంది కాబట్టి మా పొలంలో మాకు నీళ్లు ఉంటాయి కాబట్టి బావి కింద పొలం కాబట్టి వరి నారు పోసాం. వరి నారు పోసి ఆ పది సెంట్ల కాయలో నారు పోసాను నేను. నేను ఒక ఇరవై సెంట్ల కాయ మా జే తలా కాస్త పోసుకుని నారు. మా మేనత్త ఏం చేసిందంటే మా అందరి పొలాలు వాళ్ళు వేరే ఊరి నుంచి మా ఇంటికి మా ఊరికి వచ్చి మా ఇళ్ళ దగ్గర మా ఇంట్లోనో వేరే ఇల్లు వాళ్ళు ఇల్లు కొనుక్కొని ఉన్నారు. మా అందరి పొలాలు వాళ్ళు వేసుకోవాలి, వాళ్ళు బరిగొడ్లు మేపుతారు. అందుకని ఆమె ఏం చేసిందంటే నా నారు అమ్మించాలని ప్లాన్ చేసింది. అసలు ఈ నారు లేకుండా చేయాలి వీడికి, నారు లేకుండా చేస్తే పొలం నాకు ఇస్తాడని. నేను ఆమెతో బాగా క్లోజ్గా ఉంటా, ఏ చిన్న విషయం వచ్చినా పోయి ఆమెతో, ఏంటంటే నాకు అమ్మ మా అమ్మకి నాకు సంబంధం లేకుండా ఇక్కడ ఉన్న తాత నాయన దగ్గర ఏ బాధ వచ్చినా ఏ సమస్య వచ్చినా ఆమెతో చెప్పుకునేవాడు నాకు తల్లిలాగా. అట్నే ఎప్పుడు క్లోజ్గా ఉంటుండని. ఆమె ఏం చేసిందంటే మంచితనంగానే మాట్లాడుతా అది ఇది మా అందరితో మంచితనంగా మాట్లాడి మాకు మాకు మధ్యలో గొడవలు పెట్టి మా అందరి పొలాలు ఆమె వేసుకుంటాడు తెలియక. సరేలే మా అత్తయ్య కదా, ఎక్కడి నుంచో వాళ్ళు అక్కడ వాళ్ళ ఊరికాంచి ఇక్కడ వచ్చి ఉన్నారు, సరే పోనీలే అని చెప్పి మేము కూడా అట్నే ఆదరించేవాళ్ళం. ఆడపిల్ల కాదు ఇంటి ఆడపిల్లని అందరూ కలిసి. ఆమె ఇచ్చిన సలహా ఏంటంటే మా అమ్మాయి బర్త్డే వచ్చింది ఈ లోపల. బర్త్డే వస్తే అరే అమ్మాయికి కూతురికి గుడ్డలు తెచ్చావంటారా అంది. ఎక్కడుండే అత్త పనులు లేకపోయా, నాకు ఈ ఆయిల్ ఇంజిన్ల పనులు ఉంటే సీజన్ ఆ సీజన్ మాకు ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు, ఇప్పుడు మాకు డబ్బులు వచ్చినప్పుడు తీసుకోవటమే అంటే, అరే అందరూ అట్లాంటి అందరి పిల్లలు చేస్తారు నువ్వు చేయవా బర్త్డే, అమ్మాయి గుడ్డలు తీసుకురాపంటే నా దగ్గర అయితే డబ్బులు లేవు అని చెప్పాను. అయినా ఆమె ఇచ్చిన సలహా ఏం సలహా ఇచ్చిందంటే, నా వరి నారు దాదాపు ఏడు వేల రూపాయలు ఖరీదు, అమ్మితే ఏడు వేల రూపాయలు వస్తాయి. మేము వరి పండించినా కూడా అంత రావు, నారు మీద వస్తాయి డబ్బులు. నారు మీద మేము నారేమి ఆ డబ్బులు పెట్టుబడితే వరి నాటుకుంటాం. వరి నారు అమ్మేసుకో, నువ్వు నే మీకై నీ వరి ఇచ్చేసి నేను నాటుకుంటా అని అని చెప్పి అంది. అంటే నా పొలం నా భాగం బాబాయ్ మీ బాబాయిది కూడా నేను వేసుకుంటా, మొత్తం నేను వేసుకుంటా, నువ్వు నారు అమ్మేసుకోరా అంది.
నారు అమ్మేసుకోకపోతే అవి విడిగా ఎవరికన్నా విడివిడిగా అమ్ముకుంటే డబ్బులు వస్తాయి అంటే మేమేం చేస్తామంటే బారల లెక్క అమ్ముతాం నారు, బారల లెక్క, బారెంతని కాదు కాదు హోల్సేల్గా అమ్ముకోమని ఒక అతను మా పొలం పక్క అతనికి తెలివిగా, మరి అతని దగ్గర ఎంత కమిషన్ తీసుకుందో ఏమో మనకు తెలియదు కానీ పద దాదాపు ఏడు వేల రూపాయల నారుని ఎంత కమ్మించిందంటే పదిహేను వందలకో పదహారు వందలకు అమ్మించింది. మా అమ్మాయికి బర్త్డే కోసం నా కష్టం ఎంత కష్టపడి తవ్వుకొని దానికి పెట్టుబడి పెట్టి దాంట్లో ఒడ్లు కూడా మా మంచి నాణ్యమైన పంట బాగా పండిన కాయలు తీస్తాం మేము. ఏడు వేల రూపాయలు ఏడు వేల ఐదు వందల రూపాయల నారుని ఆమె ఎంత కమ్మించింది, పదహారు వందలకు అమ్మించింది. చూసారా నా కష్టం అంతా ఎట్టపోయిందో. అట్నే అన్నీ అట్నే పోయినాయి. నమ్మి గట్టిగా నమ్మి సరే మాకు మంచిగా చదువుతుందిలే మా అత్త అని చెప్పి సరే అట్నే అత్త కనీసం రెండు వేలు ఇప్పించమంటే లేదు అంతకన్నా ఎక్కువ పోవని పదహారు వందలకు అమ్మించింది. పదహారు వందలకు అమ్మిస్తే నా దగ్గర కొన్న అతను ఒకటిన్నర ఎకరా నాటుకొని, ఒకటిన్నర ఎకరా నారే ఐదు వేలు అవుతుంది మామూలుగా కొనాలంటే, ఐదు ఆ రోజుల్లో ఐదు వేలు కాదు మూడు వేలు అవుతుంది. అమ్ముకొని ఒకటిన్నర ఎకరా అతను నాటుకొని అతను ఐదు వేలకు అమ్ముకున్నాడు. చూసావా, పదహారు వందలకు కొనుక్కొని అతను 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 నాటుకొని అతను కావాలని నాటుకొని అతను మళ్ళీ ఐదు వేలు అమ్ముకున్నాడు. అంటే అతను వరి పెట్టుబడులు మొత్తం వచ్చేసినాయి. అట్టా మన అదృష్టాన్ని మొత్తాన్ని ఇట్ట సలహాలు అడగటం వల్ల మనల్ని ముంచేస్తుంటారండి. నేను అనుభవంతో అన్ని రకాల బాధలు పడి చదువుతున్నాను. సొంత మేనత్తే, మేనత్తలు మేనమామలు వీళ్ళు మనకిచ్చే డైరెక్షన్ రాంగ్గా ఉంటాయి. ఎవరో కొద్ది మంది ఉంటారు మంచి వాళ్ళు, అందరూ అలా కొద్ది అందరికనే ఉండరు, కొద్ది మంది ఉంటారు, కానీ ఎక్కువ మంది ఇలాగే ఉంటారు. అలా డైరెక్షన్ ఇచ్చారు. ఇంకా పోతే ఒకసారి పెళ్లి సంబంధం గురించి మా వాడు ఒకడు అడిగితే వాడు వాడు ఏం చేశాడంటే, ఎవరే ఈ సంబంధం మంచి సంబంధం చేసుకోరా ఇది అన్నాడు. అబ్బాయి వయసు ఎంత తెలుసా మా అమ్మాయికి చూసినప్పుడు, మా అమ్మాయి వయసు ఎంత తక్కువే, రెండు వేల పదిహేనులోనో రెండు వేల పదహారులోనో నలభై సంవత్సరాల కుర్రాడిని చేసుకోమని చెప్పాడు వాడు. నలభై సంవత్సరాల వయసు వాడికి ఇరవై సంవ ఇరవై సంవత్సరాల అమ్మాయిని ఇవ్వమన్నాడు.
School principal.
School ప్రిన్సిపల్ని. వాడికి ఎప్పటి నుంచో పెళ్లి కాలేదు, వాడిని తగిలించాలని చూశాడు. వాడు ఎవరు మా సొంత బంధువే వాడు కూడా. ఒరే నీకు కూడా కూతురు ఉంది కదంటే ఆ మాట అంటే వాళ్ళ కోపం వస్తుంది. అంటే వాళ్ళ సలహా అడిగితే మళ్ళీ అంత డైరెక్ట్ రాంగ్ డైరెక్షన్ ఇస్తారు. మళ్ళీ అప్పుడు ఏమన్నా అంటే మన గుంతలో తీయటానికి నీకు
అంటే మీరు గతి లేని వాళ్ళు, మీ మాట మీరే ఎక్కువ.
నీకేదైనా డబ్బులు కావాలంటే నేను ఇస్తాలే అన్నాడు. దేనికి ఇస్తా అన్నాడు? మళ్ళీ నాశనం చేయడానికి డబ్బులు ఇస్తాను పెట్టుబడి, ఎందుకంటే మా ఇల్లు ఒకటి ఉంది కదా అది నూకేయటానికి. అలాంటి సలహాలు రాంగ్ డైరెక్షన్లు ఇస్తారు. మా ఇల్లు నువ్వు తీసేసుకోవటానికి ఎంత రెండు లక్షలు మూడు లక్షలతో ఈ ముప్పై లక్షల రూపాయలు ఇల్లు లాగేయాలని. ఆ రోజుల్లో కూడా ఆ ఇల్లు ఖరీదు పది పన్నెండు పదమూడు లక్షలు ఉంటుంది. అది లాగేయాలన్న దురుద్దేశంతో అలాంటి రాంగ్ డైరెక్షన్ అంటే అటు అమ్మాయి జీవితం నాశనం చేయాలి, ఆస్తి పోయి రోడ్డు మీద కూర్చోబెట్టాలి. ఇట్లాంటి రాంగ్ డైరెక్షన్లో మనోళ్ళు మనోళ్ళు ఇస్తుంటారు ఎక్కువ. ఇవన్నీ అనుభవంతో చెప్తుంది, కావాలని చెప్పేది కాదు.
ఆ రోజే మనం గ్రహించలేకపోయాం.
మేము గ్రహించలేక మనమే మనమేమనుకుంటామంటే సరే వీళ్ళు ఎల్లకాలం ఎందుకుంటారో మారుతారులే అనుకుంటాం.
మన వాళ్ళు నమ్మలేక మళ్ళా బోల్తా పడ్డాం.
కానీ వాళ్ళు మారరండి, మారరు. ఒక్కొక్కటి కడుపులో ఒక్కొక్క రకమైన అరబెట్టుకొని ఉంటారు. ఎందుకుంటారు ఈ విధంగా ఎందుకు ఉండాల్సి వచ్చిందంటే మనం ఇట్నే ఇట్నే స్ట్రైట్గా మాట్లాడటం వాళ్ళకి నచ్చదు. వాళ్ళు లొంగిపోవాలి, వాళ్ళు కాళ్ళు పట్టుకోవాలి, గడ్డాలు పట్టుకోవాలి, మీరే దిక్కు మీరే అన్నిటికీ అనాలి. అట్టన్నందుకే మా మేనత్త గారిని పూర్తిగా నమ్ముకున్నట్టు ఉన్న పొలం అమ్మేదాకా వాళ్ళు ఆమె కక్ష తీరలే. ఆమె ఒకరోజు చెప్పింది, మిమ్మల్ని అందరిని పతనం చేసి నా కాళ్ళకడ తెచ్చుకొని తెచ్చుకుంటాను ఒకరోజు నా ముందే అంది ఆ మాట. అయితే అందరు కాళ్ళకాడికి వచ్చారేమో వాళ్ళ నా మా బాబాయిలు వాళ్ళందరూ ఆ లాస్ట్లో ఆమె సరెండర్ అయ్యారు, కానీ నేను మటుకు సరెండర్ కాల. కారణందుకే రెచ్చగొట్టారు, ఆస్తి అంతా పోయేదాకా కక్ష కట్టారు, వ్యవహారం చేశారు. భయ ఆస్తి ఎలా పోగొడతారంటే వారి కర్ణం విఆర్ఓ ఇక్కడ దారులు ఉన్నాయి, ఆ డొంకలు నేను ఇట్లా భయపెట్టడం మొదలుపెట్టి భయపెట్టారు. నేను ఒక్కనే అయిపోయాను, ఒంటరి ఒక్కడే, నీకేం చేత కాదు ఏం చేత కాదు అని భయపెడుతుంటే పొద్దుకూలు భయపడతావు లేదా ఒక ఉన్నతమైన స్థాయిలో. మనకి ఆన్లైన్ ఇక్కడికి లైవ్లోకి వచ్చి ఇదిగో నేను అది చేస్తా ఇది చేస్తా నేను అంటేనే మనం భయపడతాం. అట్టాడితే ఒక అధికార హోదాలో ఉన్నోడు చెప్తే భయపడతాం లేదా? అలా భయపెట్టి మాకు మాకు లింగడా పెట్టి మమ్మల్ని మొత్తాన్ని భూస్థాపితం చేసి మా సొంత స్థలం నుంచి అందరిని నిలగొట్టేసి ఎవరిని లేకుండా ఎవరికి లేకుండా చేసి లాస్ట్లో ఫైనల్గా వాళ్ళకి అరెకరా మేము ఇస్తే అది అమ్ముకొని బాగా ఇవాళ కోట్లు సంపాదించి స్థిరపడిపోయారు. నేను అనేది వాళ్ళు సంపాదించుకునేందుకు కాదు, కానీ బంధువులైన వాళ్ళు ఇలా రాంగ్ డైరెక్షన్ ఇస్తారు. వాళ్ళని ఏదో అంటే వాళ్ళకి ఒక ఆనందం అనమాట అది. మనకి మించి ఎవరు ఉండకూడదు, వీళ్ళు ఒకప్పుడు మనకి మించి ఉండాలి కదా, వాళ్ళని భూస్థాపితం చేయాలి. దానికి మన ఇంకా మళ్ళా ఇంకా మా వాళ్ళని కూడా సపోర్ట్ తీసుకున్నారు. నేను మా అమ్మ తరఫు వాళ్ళు అనుకున్న దగ్గర నడిస్తే వాళ్ళు వీళ్ళంతా ఒక టీమ్గా ఒక టీమ్గా సిస్టంగా తయారై ఒకరిని ఎలా పతనం చేయాలని ఒక ప్లానింగ్ స్కెచ్ వాళ్ళు వాళ్ళు ఫోన్లో మాట్లాడుకుంటారు. ఆ స్కెచ్ చేసుకొని మా అమ్మాయి పెళ్లి నిశ్చితార్థం ఫోటోలు అన్నీ వాళ్ళకి వెళ్ళిపోయినాయి. మనం వాళ్ళతో వాళ్ళు ఎవరిని పిలవకపోయినా కూడా ఇక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ అంతా వెళ్ళిపోతుంది వాళ్ళకి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్. ఆహా సరైన ట్రాక్లో పంపిస్తున్నారా పంపించండి అనుకున్నారు. అయిపోయిన తర్వాత కరోనా వచ్చి నేను బయటపడిన తర్వాత వాళ్ళు ఫోన్ చేస్తే నేను మాట్లాడితే మా అబ్బాయి అనుకున్నారు, ఎట్టుంది మీ నాన్నకంటారు, ఏం బయటపడాలని మీరేం బాధపడకాకండి అన్న. అప్పుడు అరే రే మాకెందుకు ఉంటుందిరా అలా అంటున్నారు. అలాంటి బంధుత్వం అంత పగపడతారండి బంధువులంటే. మనల్ని పూర్తిగా అట్నే నా ఆస్తి కూడా అట్నే పోగొట్టుకున్నా. నాకు నేను నా కష్టార్జితం అంతా ఇట్టనే ఎవరో ఒకరు నా కష్టం నేను కష్టపడటం, నా కష్టార్జిత ఫలం ఎవరో ఒకరు తింటాం. ఇలా కుటుంబ సభ్యులు మన వాళ్ళే రక్త సంబంధికులైన ప్రతి ఒక్కరిని సలహా అడిగితే మనం ఇలా ఈరోజు ఈ పరిస్థితికి వస్తాం. ఇప్పుడైనా నేను ఎందుకు నిలబడగలిగానంటే ఇంక అంతా అయిపోయింది, ఇంక నేను ఇంకెవరు నమ్మటం మానుకున్నాను కాబట్టి నిలబడగలను. లేకపోతే మా అమ్మాయిని చిన్నగా ఎట్టొకటి నచ్చ పంపించి ఆ సొమ్ము అంతా కాజేపించి ఇంకా అమ్మాయిని ఈరోజు మా అమ్మాయికి ఆరోగ్యం బాగుండదు ఆ సంగతి వాళ్ళకి తెలుసు. ఇంకా అమ్మాయి పరిస్థితి దారుణం అయిపోతే ఇంకా అది తట్టుకోలేక నేను చచ్చిపోవాలని వాళ్ళ కోరిక. అంత దాకా తీసుకెళ్తారు. ఈరోజు బతికున్నానంటే మా అమ్మాయి ఎట్లా తిరిగి మా ఇంటికి రాబట్టి మేము బతికున్నాం. ముందు పరా
ట్రై చేశారు మనల్ని నచ్చజెప్పి పంపించాలని ట్రై చేశారు. మనం లొంగలేదు కాబట్టి ఇంకా స సైలెంట్‌గా ఉన్నారు. అది.
అట్టాడు సలహా ఇస్తారు. మా అమ్మ పిల్లనిచ్చిన మామ మా బావమరిదికి పిల్లలు ఇవ్వలేదని ఎవరో అంట వాళ్ళ మేనగోళ్ళంట ఆమె తగిలిచ్చాడు. ఆ మీ ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి చెప్పండి, మొత్తం తాకట్టు పెట్టి పెళ్లి చేసేయండి, పెళ్లి చేస్తాము అంతా అయిపోయింది, మొత్తం అమ్మేసి చేస్తాము. కొడుకు సంగతి ఏందమ్మా అంటే కొడుకు ఎట్ట కూడా సంపాదించుకుంటాడులే, మీ కొడుకు ఉద్యోగం చేసుకొని కొడుకు నువ్వు కలిసి అప్పులు తీర్చుకోండి అంటే ఆడపిల్ల పెళ్లి చేసి అప్పులు పాలైపోయి ఉద్యోగం అది అది ఇలా నాన్న తగిలిచ్చాడు ఒక సంబంధాన్ని, అట్లా సంబంధాన్ని ఒక ఒక ఈ పెళ్ళిళ్ళ బోకరేజ్ చేస్తే.
ఉద్యోగం చేసి ఆ అప్పులు తీర్చుకుంటాలే అనింది.
అట్లా ఏ పక్కన ఆ పక్కన వాళ్ళు ఎందుకు కుట్ర పన్నాల్సి వచ్చిందంటే, మా అమ్మాయిని బావమరిది కాడ తీయలే. మా ఇల్లు వేసి మా మా ఊరికాడ నీళ్ళు వేసేయాలని చూశారు మా మామ. ఆయన మాకేం ఖర్చులకి కానీ ఎప్పుడు కూతుర్లకి మంచి చెడ్డ కానీ ఏం చూడకుండా అల్లుళ్ళు కానీ అల్లుళ్ళు వస్తే పలకడు, మా సొమ్మంతా తినేయాలని చూసారు అట్లాంటి మీద మా మామ. దానికి మేము లొంగలేదని అమ్మ ఈ మ్యారేజ్ విషయంలో అన్నీ తెలుసుకొని సైలెంట్గా మాకెందుకులేని, మళ్ళీ రాకపోతే మేము క్యాన్సిల్ చేసుకుంటామని మళ్ళీ అందరూ సహకరించినట్టు సహకరించి ఏమంటారు నటించి నటించి లోపలికి వేసేసారు.
నటించారు సహకరించినట్టు.
ఎట్నో బయటపడ్డాం సహోదరి కన్నులోటమైనట్టుగా. సినిమాలు చూపిస్తారు చూడు, విలన్స్ ఎక్కడెక్కడ ఉంటారు లింకులేని. అట్నే మా చుట్టూతా వైఫై లాగా ఉండారండి విలన్స్ అంతా బంధువులు రూపేనా.
అందుకనే ఆ తల్లిదండ్రులనైనా, అక్క చెల్లెళ్ళనైనా, అన్నదమ్ములనైనా నమ్మొద్దు అస్సలు.
తర్వాత ఇంకా ఇద్దరు ఉన్నారు ఇన్ఫర్మేషన్ మీ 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 తప్పు మీ సపోర్ట్ అంట. మా రోజు ఏ రోజు కార్యక్రమాలు ఆ రోజు విషయాలన్నీ తెలుసుకుని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అంతా జారేసేవాళ్ళు ఎప్పటికప్పుడు.
అదొకటి కొంతమంది అంటారు, ఆహ్, ఏమంటారంటే మీరు ఎంక్వైరీ సరిగ్గా చేసుకోలేదు. మీ తప్పు.
అంతా అయిపోయిన తర్వాత అందరూ అదే మాట అంటలేదు.
ఆ! మీ తప్పు.
సరే తప్పో పప్పో జరిగిపోయిన తర్వాత దాన్ని బయట వేయాలిగా. ఇంకా మా వల్ల కాదయ్యా, మేమంటే లోపల నెట్టంగా బయట వేయడం మా వల్ల కాదని అంటారు. అందుకనే మేనత్తలైనా మేనమామలైనా సొంత పెద్దమ్మ చిన్నమ్మ పిల్లకాయలైనా బాబాయ్ పిల్లలైనా అక్క చెల్లెలైనా ఎవరినైనా సరే మీరు ఎంత చేసినా వాళ్ళకి వాళ్ళు మీకు ఎన్ని పోటీ పడుతారు.
సొంత అక్క చెల్లెళ్ళైనా గాని నమ్మొద్దు.
పాము పాలు పోసినా అది చివరికి కాటేస్తే విషం ఎక్కిద్ది.
దాని గుణం మారదు గదా!
అది నీకు నీకు అది ప్రేమతో కాటేసినా కూడా నీకు విషం ఎక్కిద్ది, చచ్చిపోతావు. అందుకని ఇట్లాంటి పాములతో జాగ్రత్తగా ఉండండి. నెగిటివ్ చెప్పడం కాదు, నా జీవితం జరిగిన అనుభవాలు. ఇంటే బాగుపడతారు, వినకపోతే మీ కర్మకు మీరే కర్తలు. ఇది మేనత్తల్ని వాళ్ళు నమ్మితే జరిగే యొక్క దుష్పరిణామాలు.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక్కడ బంధువులు నేనేమల్లా వాళ్ళ గుణాలు ఇలా ఉంటాయి, ఒకరిని నమ్మితే నా సలహాలు తీసుకుంటే.
మనం మోసపోయాం కాబట్టి మన విష విధానం చెప్పుకున్నాం అంతే.
Thank you friends.